విజయవాడ రైల్వే స్టేషన్, పెద్దదైన రైల్వే స్టేషన్ పశ్చిమ టెర్మినల్ చూస్తున్నాం మనం. అంటే విజయవాడ పాత బస్తీ వైపు, పశ్చిమ నియోజకవర్గం వైపు టెర్మినల్ అన్నమాట ఇది. గతం కంటే మిన్నగా ఎన్నో సౌకర్యాలు కలగజేస్తుంది రైల్వే శాఖ. ఈ దిశగా ఆధునీకరణ కూడా చాలా చేశారు. పశ్చిమ టెర్మినల్ విజయవాడ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. 10 ప్లాట్ఫారాలు ఉన్నాయి, బుకింగ్ కౌంటర్ ఉంది, రిజర్వేషన్ సదుపాయం ఉంది. పెద్దదైన టెర్మినల్ అన్నమాట ఇది. పశ్చిమ వైపుగా ఇటుగా వచ్చే వారికి ఈ రైల్వే స్టేషను ఎంతగానో ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. పాత బస్తీ నుంచి వచ్చేవారందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందన్నమాట. బయట ఇలా వచ్చినట్లయితే మనం నెహ్రూ రోడ్డుకి రావచ్చు. ఇటు నుంచి బయటకు వస్తే నెహ్రూ రోడ్డు, ఈ రోడ్డుని తారాపేట మీదుగా మనం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు, కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. నెహ్రూ రోడ్డు తారాపేట మనం చూస్తున్నాం. అంటే ఆ కనిపించే కొండ గాంధీ హిల్ అనమాట. గాంధీ హిల్ నుంచి పంజాబ్ సెంటర్ నుంచి డైరెక్ట్గా ఇటు వస్తే నెహ్రూ రోడ్డు, ఈ రోడ్డునే చివరికి వెళ్ళిపోతే తారాపేట మీదుగా చర్చి మీదుగా ఇలా వెళ్తే మనం కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు అనమాట డైరెక్ట్గా. నెహ్రూ రోడ్డు చూస్తున్నాం, పాత బస్తీలో నెహ్రూ రోడ్డు ఇది, పెద్దదైన రోడ్డు. పంజాబ్ సెంటర్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు అన్నమాట ఈ రోడ్డుని. వన్ టౌన్ నుంచి చిట్టినగర్ నుంచి వచ్చే బస్సులు కూడా ఇటుగా వస్తాయి అన్నమాట. పాత బస్తీ వెళ్ళే బస్సులన్నీ ఇటుగా మార్కెట్కి రావచ్చు. ఇక్కడ నుంచి మనం మార్కెట్ నుంచి ఏలూరు రోడ్డు, బందర్ రోడ్డు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. గతం కంటే మిన్నగా బస్సులను కూడా పెంచారు. ప్రతి పేటకి మనకి బస్సు సర్వీస్ ఉంది విజయవాడలో. ప్రతి పేటకి సిటీ బస్ సర్వీస్ ఉండటం విజయవాడ వాసుల అదృష్టంగా మనం చెప్పుకోవచ్చు. చాలా బస్సులు సిటీ సర్వీస్ ఉన్నాయి, ఆటో సర్వీస్ ఉన్నాయి. రైల్వే స్టేషన్ నుంచి ఆటోలు బస్ స్టాండ్కి ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ కాళేశ్వరం మార్కెట్ నుంచి బస్ స్టాండ్కి సిటీ సర్వీస్ ఉంది. ఏలూరు రోడ్డు వెళ్ళొచ్చు, బందర్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఈ విధంగా పశ్చిమ టెర్మినల్ విజయవాడ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. చూడండి, ఇది లోన కల్పించే సదుపాయాలు చూపిస్తున్నారు. రైల్వే స్టేషన్లో లోపల ఉండే సదుపాయాలు అన్నమాట ఇవన్నీ. రిజర్వేషన్ కౌంటింగు, ఇలా లోపల ఆఫీసులు మనం బుకింగ్ చేసుకున్న వెంటనే వస్తాయి. వెండర్ సహాయంతో టికెట్లు కూడా తీసుకోవచ్చు. ఈ విధంగా త్వరితగతిన టికెట్లు ఇచ్చే సదుపాయం కూడా ఇప్పుడు చేశారు. గతం కంటే మిన్నగా అప్పుడప్పుడే రిజర్వేషన్ కల్పించే విధానం కూడా ప్రవేశపెట్టారు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న రైల్వే స్టేషన్లో ఆంధ్రప్రదేశ్లో పెద్దదైన రైల్వే స్టేషన్ అనేది పశ్చిమ టెర్మినల్ ఇటీవల కాలంలో మరింతగా అభివృద్ధి చేశారనే చెప్పాలి. అటువైపుగా తూర్పు టెర్మినల్ మనం చూస్తుంది విజయవాడ వన్ టౌన్ పాత బస్తీ వైపు పశ్చిమ టెర్మినల్ మనం చూస్తున్నాం అన్నమాట. ఇది ఇటు నుంచి బయటకు వచ్చినట్లయితే మనం నెహ్రూ రోడ్డు, ఈ నెహ్రూ రోడ్డుని వెళ్ళిపోతే కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ద్వారం గుండా బయటకు వస్తే నెహ్రూ రోడ్డు, పెద్దదైన నెహ్రూ రోడ్డు అంటే పంజాబ్ సెంటర్ నుంచి నెహ్రూ రోడ్డు ప్రారంభమవుతుంది. గాంధీ పర్వతం, నెహ్రూ రోడ్డు ఇటు నుంచి వెళ్ళినట్లయితే మనం కాళేశ్వరం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి బస్సు వెళ్తుంది చూడండి, మిల్క్ ప్రాజెక్ట్ మీదుగా బస్సు వస్తుంది. ఆ బస్సు ఇటుగా వెళ్ళిపోతుంది. అంటే కాళేశ్వరం మార్కెట్కి బస్సు సదుపాయం ఉందన్నమాట. ఈ విధంగా ప్రతి పేటకి రైల్వే స్టేషన్ నుంచి బస్సు సదుపాయం ఉంది విజయవాడ సిటీలో. అది విజయవాడ విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా అభివృద్ధి చెందుతున్న మెట్రో నగరానికి భవిష్యత్తులో మెట్రో రైలు మార్గం కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మెట్రో రైలు మార్గం వచ్చినట్లయితే మరింత సదుపాయంగా ఉండొచ్చని చెప్తున్నారు. ఏలూరు రోడ్డు కలుపుకుంటా ఒక టెర్మినల్ 1, అదేవిధంగా బందర్ రోడ్డు కలుపుకుంటా టెర్మినల్ 2, రెండు మెట్రో రైలు మార్గాలు వేస్తారని ఇటీవల విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు తెలియజేస్తున్నారు. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు చెప్తారని చెప్తున్నారు. దాదాపుగా ప్రాజెక్టు పనులకి శ్రీకారం చుట్టనున్నారు త్వరలో. విజయవాడ నగర ప్రజల చిరకాల వాంఛ మెట్రో రైలు సర్వీసు. ఈ రైలు కావాలని చాలా కాలం నుంచి విజయవాడ ప్రయాణికులు, విజయవాడ ప్రజలు, రైతులు, పరిసర ప్రాంతాల వారు అందరూ చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా పార్లమెంట్లో కేశినేని శివనాథ్ గారు చాలాసార్లు ప్రశ్నించారు. ఈ దిశగా రైల్వే శాఖ మంత్రి అంగీకారం తెలిపారన్నమాట. విజయవాడకి మెట్రో మహర్దశ అనే చెప్పాలి. దీనికోసం చాలా కాలం నుంచి కూడా ప్రజలు ప్రతి ఎన్నికల్లో అడుగుతూనే ఉన్నారు. తేలని సమస్యగా, పరిష్కారం కాని సమస్యగా మెట్రో ప్రాజెక్ట్ ఉంది. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి కేంద్రంలో వెంటనే స్పందించి ఈ ప్రాజెక్ట్ పనులకి భవిష్యత్తులో శ్రీకారం చుట్టనున్నారు. మెట్రో ప్రాజెక్ట్ వచ్చినట్లయితే ఇక్కడ వాసులకి చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పాలి. హైదరాబాద్ తరహాలో విజయవాడ నగరాన్ని మొత్తాన్ని ఏలూరు రోడ్డు నుంచి ఒకటి, బందర్ రోడ్డు నుంచి ఒకటి, మార్కెట్ ఇలా అన్నీ కలుపుకుంటూ మెట్రో రైలు వస్తుందని చెప్తున్నారు. ఈ మెట్రో రైలు మార్గం వచ్చినప్పుడు మరింత సౌకర్యవంతంగా, సౌలభ్యంగా ఉంటుందన్నమాట ప్రయాణికులకి. ఎందుకంటే భవిష్యత్తులో విజయవాడ, గుంటూరు, మంగళగిరి ఇవన్నీ ఒక మెగా సిటీగా అవతరించే అవకాశం ఉంది. అమరావతి రాజధాని త్వరలో నిర్మాణ పనులు ప్రారంభం చేస్తున్న సందర్భంగా విజయవాడను కూడా విస్తరణ చేస్తున్నారని చెప్తున్నారు. ఈ విధంగా ఇటు విజయవాడ, అటు అమరావతి విస్తరణ చేసినప్పుడు విజయవాడ మరింత మెట్రో నగరంగా మారే అవకాశం ఉందంటే ఒక జంట నగరాలుగా మహానగరంగా మారుద్దన్నమాట విజయవాడ. ఆ దిశగా ఇక్కడ మరిన్ని ప్రజలకి సౌకర్యాలు కలుగజేయాలని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏదైనా నగరాన్ని మరింతగా అభివృద్ధి చేయాలని గతంలో ఎన్నికల హామీలు ఇచ్చారు. హామీలు నిలబెట్టుకునేందుకు ఆయన ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. మెట్రో ప్రాజెక్ట్ రావాలని చాలా కాలం నుంచి ఆయన కృషి చేస్తూనే ఉన్నారు. ఎట్టకేలకు మెట్రో ప్రాజెక్టు ఓకే అయిందని చెప్తున్నారన్నమాట. త్వరలో దీనికి సంబంధించిన విధి విధానాలు, పనులు ప్రారంభించడానికి షెడ్యూల్ ఇవన్నీ ఏర్పాటు చేస్తారు. ఏదైనా రైల్వే శాఖ వారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలా గ్రాంట్లు విడుదల చేశారని చెప్పాలి. రాష్ట్రంలో చాలా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేసినట్లుగానే విజయవాడ రైల్వే స్టేషన్ కూడా బాగా ఆధునీకరణ చేశారు. 70 రైల్వే స్టేషన్లకి బడ్జెట్ కేటాయించి రైల్వే స్టేషన్లో ఆధునీకరణ చేస్తూ ఆధునిక రీతుల్లో స్టేషన్ అభివృద్ధి చేసి ప్రజలకి, ప్రయాణికులకి ఉపయోగకరంగా ఉండే విధంగా రూములను అందించడం, లిఫ్ట్ సౌకర్యం, ఫ్లైఓవర్ బ్రిడ్జిల నిర్మాణం, ప్లాట్ఫారాలు పెంచడం, వైఫై సౌకర్యం, మినరల్ వాటర్ సిస్టమ్, ఇట్లా ఈ విధంగా కనీస అవసరాలు, మౌలిక సదుపాయాల కల్పనకు రైల్వే శాఖ వారు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నారని చెప్పాలి. ఈ దిశగా రాష్ట్రంలో 70 రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఆ దిశగా రాష్ట్రంలో విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి, రాజమండ్రి ఇట్లా పెద్ద పెద్ద స్టేషన్లు అన్నీ కూడా ఆధునీకరణ చేస్తున్నారు, సుందరీకరణ చేస్తున్నారు. ఈ దిశగా బస్ స్టాండుకి రైల్వే స్టేషన్కి లింకులు కూడా కలుపుతున్నారన్నమాట. ఈ విధంగా ప్రత్యేక సర్వీసులు ఉండాలని ప్రత్యేక బస్సులు కూడా వేస్తున్నారు ఆర్టీసీ వారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు. అంటే రైల్వే స్టేషన్ నుంచి ప్రతి రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి కనెక్టివిటీ ఉండే విధంగా కొన్ని బస్సులు కూడా త్వరలో ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఎలక్ట్రిక్ బస్సులు కూడా వచ్చే నెలలో రానున్నాయని చెప్తున్నారు. విజయవాడ నగర పరిధిలో ఎలక్ట్రిక్ బస్సులు అంటే కాలుష్యత రహిత బస్సులు, కరెంటు బస్సులు అన్నమాట. అవి డీజిల్ కాకుండా కరెంటు ద్వారా నడిచే ఎలక్ట్రికల్ బస్సులు త్వరలో విజయవాడలో ఒక 100 బస్సులు రానున్నాయి. ఈ దిశగా కేశినేని చిన్ని గారు ప్రయత్నాలు ప్రారంభించారు. వచ్చే నెల నుంచి ఆ బస్సులు కూడా ప్రవేశపెడతారని చెప్తున్నారు. ఆ బస్సులు వచ్చినప్పుడు మరింత సౌకర్యవంతంగా త్వరగా గమ్యస్థానానికి చేరుకునేందుకు ప్రయాణికులకు అవకాశం ఉందన్నమాట. చూడండి, పాత బస్తీలో నెహ్రూ రోడ్ని ఇలా వస్తున్నట్లయితే మనం కాళేశ్వరం మార్కెట్కి వచ్చేయచ్చు. చివరిగా కనిపించేదే కాళేశ్వరం మార్కెట్. కాళేశ్వరం మార్కెట్ విజయవాడకి ఎంతో పెద్దదైన మార్కెట్గా మనం చూడొచ్చు. సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి సమీప గ్రామాల నుంచి కూడా చాలామంది ఇక్కడ కొనుగోలు చేసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే హోల్సేల్ రేట్లకే రిటైల్గా అమ్మకాలు జరుగుతాయని కాళేశ్వరం మార్కెట్ నుంచి చాలామంది కూరగాయలు కొనుక్కొని వెళ్తూ ఉంటారు. సమీప ప్రాంతాల వాసులు అందరూ కూడా. చాలా చరిత్ర గల మార్కెట్ కాళేశ్వరం మార్కెట్ అనే చెప్పాలి. ఏదైనా అభివృద్ధి చెందుతున్న నగరానికి మెట్రో సొగసులు భవిష్యత్తులో మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారు ప్రయత్నాలు చేస్తున్నారని చెప్తున్నారు. ఎంపీ నిధుల నుంచి విజయవాడ పాత బస్తీని మరింత సుందర నందనవనంగా రోడ్లు వేయడంలోనూ ఆధునీకరణ చేయడంలోనూ తనకంటూ ఒక ప్రత్యేక పాత్ర చేస్తున్నారు ఎంపీ గారు. ఈ విధంగా విజయవాడ ఎమ్మెల్యే గారితో కలిసి కొన్ని కార్యక్రమాలు వచ్చే నెలలో శంకుస్థాపన చేస్తారని చెప్తున్నారు కేశినేని చిన్ని గారు. ఈ విధంగా విజయవాడ నగరం మొత్తం 3 అసెంబ్లీ పరిధి ఉంది. 3 అసెంబ్లీ పరిధులు ఉంది కాబట్టి ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి నగరాన్ని మేయర్ గారితో కలుపుకొని ఆధునీకరణ, సుందరీకరణ, పట్టణీకరణ, స్వచ్ఛ విజయవాడ, స్వచ్ఛ భారత్లో భాగంగా మరింతగా సుందర నందనవనంగా అభివృద్ధి చేసేందుకు ముందుకు దూసుకెళ్లాలని కేశినేని చిన్ని గారు తెలియజేస్తున్నారు. విజయవాడ.